హాయ్ అండి, welcome to my channel. ఇప్పుడిప్పుడే మనకు ఒక బ్రేకింగ్ న్యూస్ అయితే రావటం జరిగిందండి. వేతన సంఘాలతో ఉద్యోగుల జీతాలు ఎలా పెరుగుతాయి అనే విషయాన్ని వీడియోలో తెలుసుకుందాం. అదేవిధంగా కొత్త వేతన సంఘం ఎప్పుడు మొదలవుతుందో ఈ విషయాలన్నీ కూడా పూర్తిగా వీడియోలో తెలుసుకుందామండి. మీరైతే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఇక వేతన సంఘం ఏర్పాటు నుంచి ఇప్పటి వరకు కూడా కేంద్ర ప్రభుత్వ ఉద్యోగ పెన్షనర్లకు జీతభత్యాలు, పెన్షన్లో పెరుగుదల అయితే వస్తుందండి. పంతొమ్మిది వందల నలభై ఆరులో మొదటి వేతన సంఘం నుంచి ఇప్పటి వరకు ఏడవ వేతన సంఘాలు ఏర్పడ్డాయి. ఏడు వేతన సంఘాలు ప్రతిసారి కూడా ఉద్యోగ పెన్షనర్ల జీతభత్యాల్లో మార్పు అయితే వచ్చింది. ఈసారి కూడా మార్పు ఆశిస్తున్నారండి. అందుకే వేతన సంఘం కోసం డిమాండ్ అయితే చేస్తున్నారు. ఇక ఐదవ, ఆరవ, ఏడవ వేతన సంఘం ఏర్పడినప్పుడు కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు జీతభత్యాలు, పెన్షన్లో భారీ మార్పులు కూడా వచ్చాయి. ఇప్పుడు కూడా అదే ట్రెండ్ కొనసాగుతుందని అయితే అంచనా వేస్తున్నారండి. గత మూడు వేతన సంఘాల్లో ఎలాంటి పెరుగుదల నమోదైంది, కనిష్ట గరిష్ట వేతనం ఎలా ఉండబోతున్నాయి, ఏడవ ఎనిమిదవ వేతన సంఘంలో ఏ మేరకి మార్పులు రావచ్చనే విషయాన్ని అయితే వీడియోలో స్పష్టంగా తెలుసుకుందామండి. ఇక వేతన సంఘం అనేది ప్రభుత్వ ఉద్యోగ పెన్షన్ల జీతభత్యాలు, పెన్షన్లు ఎప్పటికప్పుడు సమీక్షిస్తూ తగినటువంటి మార్పులు చేర్పులు చేసి ఉద్దేశం అంటే ఉద్దేశించిన ద్రవ్యోల్బణం రేటు, ఆర్థిక పరిస్థితులు తదనుగుణంగా వేతన సంఘం ఉద్యోగుల జీతభత్యాల్లో చేయాల్సిన మార్పులు చేర్పులని సూచిస్తుందండి. దేశంలో మొదటి వేతన సంఘాన్ని పంతొమ్మిది వందల నలభై ఆరు జనవరిలో ఏర్పాటు చేశారు. అంటే స్వాతంత్రానికి పూర్వమే. కమిషన్ నివేదిక మాత్రం పంతొమ్మిది వందల నలభై ఏడులో అయితే వచ్చింది. అప్పటి నుంచి వేతన సంఘాలు ప్రతి పదేళ్లకోసారి ఏర్పడుతూ ఉన్నాయండి. తాజాగా రెండు వేల పదహారు జనవరిలో ఏడవ వేతన సంఘం ఏర్పాటైంది. అదే ఇప్పుడు నడుస్తోందండి. వేతన సంఘం ఏర్పడి అమల్లోకి వచ్చేందుకు కనీసం రెండు సంవత్సరాల కాలం అయితే పడుతుంది. అందుకే రెండు వేల ఇరవై ఆరులో ఎనిమిదవ వేతన సంఘం అమలు కావాలంటే ఇప్పుడే ఏర్పాటు చేయాల్సి అయితే ఉంటుందండి. మొత్తానికి ఐదవ వేతన సంఘం పంతొమ్మిది వందల తొంభై నాలుగు ఏప్రిల్ నెలలో ఏర్పడగా జనవరి పంతొమ్మిది వందల తొంభై ఆరు నుంచి అమల్లోకి అయితే వచ్చింది. కనీస వేతనం రెండు వేల ఏడు వందల యాభై రూపాయలు ఉండేది. రిడక్షన్ పే స్కేల్ యాభై ఒకటి నుంచి ముప్పై నాలుగు చేశారు. ప్రభుత్వ సిబ్బందిని ముప్పై శాతం తగ్గించారు. గ్రాట్యుటీ సీలింగ్ని రెండు పాయింట్ ఐదు లక్షల నుంచి మూడు పాయింట్ ఐదు లక్షలకి అయితే చేశారండి. ఇక ఆరవ వేతన సంఘం ఏర్పాటు రెండు వేల ఆరు జూలైలో ఏర్పాటు చేయగా ఆగస్టు రెండు వేల ఎనిమిది నుంచి అమల్లోకి అయితే వచ్చింది. కనీస వేతనం ఏడు వేలు అయింది. ఫిట్మెంట్ ఫ్యాక్టర్ ఒకటి పాయింట్ ఏడు నాలుగు శాతం ఉండగా ప్రభుత్వం దానిని ఒకటి పాయింట్ ఎనిమిది ఆరు శాతం చేసింది. రెండు వేల ఆరు జనవరి ఒకటి నుంచి ఎరియర్లు చెల్లించారు. అలవెన్స్లు రెండు వేల ఎనిమిది సెప్టెంబర్ ఒకటి నుంచి అమల్లోకి వచ్చాయి. లివింగ్ అలవెన్స్ పదహారు శాతం నుంచి ఇరవై ఆరు శాతం ఇరవై రెండు శాతం అయితే పెరిగిందండి.
ఇక ఏడవ వేతన సంఘం రెండు వేల పద్నాలుగు ఫిబ్రవరి ఇరవై ఎనిమిదిన ఏర్పాటు చేయగా రెండు వేల పదహారు జనవరి ఒకటి నుంచి అమల్లోకి వచ్చింది. కనీస వేతనం పద్దెనిమిది వేలు అయింది. ఫిట్మెంట్ ఫ్యాక్టర్ రెండు పాయింట్ ఐదు ఏడు శాతం అయింది. కనీస వేతనం ఏడు వేల నుంచి ఏకంగా పద్దెనిమిది వేలకు పెరగడం అయితే జరిగింది. కొత్తగా హెల్త్ ఇన్సూరెన్స్ కూడా ప్రవేశపెట్టారండి. పెన్షన్ రివిజన్ కూడా జరిగింది. ఇక ఎనిమిదవ వేతన సంఘం రెండు వేల ఇరవై ఆరు నుంచి అమల్లోకి రావాల్సి ఉంది. అందుకే ఇప్పుడు ఏర్పాటైతే ఏర్పాటైతే అమల్లోకి వచ్చేందుకు రెండేళ్ల సమయం అయితే పడుతుంది. కేంద్ర ప్రభుత్వం ఎనిమిదవ వేతన సంఘం ఎప్పుడు ఏర్పాటు చేస్తుందా అని చెప్పి ఉద్యోగులు కళ్ళలో ఒత్తులేసుకుని ఎదురు చూస్తున్నారండి. జీతం ఇరవై నుంచి ముప్పై శాతం పెరగొచ్చని అంచనా కూడా ఉంది. లెవెల్ వన్ ఉద్యోగుల జీతాలు ముప్పై నాలుగు వేల ఐదు వందల అరవై రూపాయలు. లెవెల్ పద్దెనిమిది ఉద్యోగుల జీతాలు నాలుగు పాయింట్ ఎనిమిది లక్షలు ఉండవచ్చు. పెన్షనర్లు, రిటైర్ అయిన సిబ్బందికి ప్రయోజనాలు కూడా ఉండవచ్చండి. ఫిట్మెంట్ ఫ్యాక్టర్ కూడా ఒకటి పాయింట్ తొమ్మిది రెండు శాతం ఉంటుందని అంచనా. ఈ మేరకి ఫిట్మెంట్ ఫ్యాక్టర్ ఆధారంగానే కనీస వేతనాలు ముప్పై నాలుగు వేల ఐదు వందల అరవై రూపాయలు ఉండవచ్చు. కనీస పెన్షన్ వచ్చేసి పదిహేడు వేల రెండు వందల ఎనభై రూపాయలు అయితే ఉంటుందని అయితే అంచనా వేస్తున్నారండి. ఇది ఇప్పటి వరకు ఉన్నటువంటి లేటెస్ట్ అప్డేట్. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.